రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. వర్షిత డైరీ ఫామ్ లో ముర్రా బన్నీ గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయని అన్న చెప్పడం జరుగుతుందండి. మీరు చూస్తున్న పెప్పేలో వచ్చి ఇది ముర్రా అండి. సెకండ్ లాక్టేషన్ అయితే అన్న చెప్పడం జరుగుతుంది. అన్న చెప్పండి అన్న దీని గురించి.
ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యబాబు అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫామ్ అండి. ఈ గేదె వచ్చేసి ముర్రా జాతి గేదె అండి.
ముర్రా అన్న ఇది
ముర్రా అండి. ముర్రాలో ఏమన్నా టాప్ క్వాలిటీ అండి. ప్రెజెంట్ అయితే ఇనేసిందండి గేదె. ఇది డెలివరీ అయిందండి.
డెలివరీ అయిందన్న? ఎన్ని ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ?
ఏడు రోజులు అవుతుందండి.
ఇవాళకి ఏడు రోజులు అయితే అవుతుందన్న.
అవునండి.
ఇప్పుడు ఎన్ని పాలు అవుతుందన్న ప్రజెంట్?
ఆరు ఆరు అవుతుందండి.
పూటకి ఆరు ఆరు, రోజు మీద పన్నెండు లీటర్లు అయితే పాలు అవుతుందన్న.
పూటకు ఆరు ఆరు. అవునవునండి.
ఇంకా పెరుగుతుందన్న?
పెరిగి పెరిగిద్దండి. సెవెన్ డేస్ అవుతుంది కాబట్టి ట్వంటీ డేస్ పెరిగిన కాంచి పాలు ఇంకా పెరుగుతాయండి.
ఓకే అన్న. ప్రజెంట్ రేట్ అయితే ఎలా ఉందన్న?
లక్ష లక్ష పది.
లక్ష లక్ష పది అయితే అన్న చెప్పడం జరుగుతుందండి. రేట్లు అయితే ఫిక్స్డ్ కదండి, మీరు మాట్లాడుకోవచ్చు. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి.